చట్టసభల్లో అవినీతి చర్యలకు పాల్పడిన ఎంపీలు, ఎమ్మెల్యేలు విచారణ ఎదుర్కోవాల్సిందేనని స్పష్టం చేసింది Supreme Court. సభల్లో అడిగే ప్రశ్నలు, అక్కడ వేసే ఓట్లపై ఎంపీలకు రాజ్యాంగపరమైన రక్షణ ఉంటుందని పివి నరసింహారావు వర్సెస్ సిబిఐ కేసులో 5 సభ్యుల ధర్మాసనం ఇచ్చిన తీర్పును కొట్టేసింది Supreme Court. చట్టసభల్లో లంచాలకు పాల్పడే ప్రజాప్రతినిధుల విచారణ ఎదుర్కోవాల్సిందేనని ఏకగ్రీవంగా తీర్పునిచ్చింది. జార్ఖండ్ ముక్తి మోర్చా ఎమ్మెల్యే సీతా సోరెన్ ఒక పార్టీ అభ్యర్థికి ఓటు వేయడానికి లంచం పుచ్చుకుని మరొకరికి ఓటు వేశారనే ఆరోపణలొచ్చాయి. దీంతో ఆమెపై 2012లో క్రిమినల్ కేసు నమోదైంది. కేసును కొట్టివేయాలని కోరుతూ జార్ఖండ్ హైకోర్టును ఆశ్రయించగా ఆ పిటిషన్ను తిరస్కరించింది. దాంతో ఆమె సుప్రీంకోర్టుకు వెళ్లారు. సీతా సోరెన్ పిటిషన్ను స్వీకరించిన Supreme Court ఎంపీలు, ఎమ్మెల్యేలు చట్టసభల్లో అవినీతికి పాల్పడినప్పుడు వారిపై చర్యలు తీసుకోవచ్చా, వారికి రక్షణ ఉంటుందా అనే అంశాన్ని 2019లో అప్పటి ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ రంజన్ గొగోయ్ నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం పరిశీలించింది. ఈ కేసుకు ఎంతో ప్రాముఖ్యం ఉందంటూ 5 సభ్యుల రాజ్యాంగ ధర్మాసనానికి సిఫార్సు చేసింది. తాజాగా ఈ కేసును పరిశీలించిన జస్టిస్ చంద్రచూడ్ నేతృత్వంలోని 5 సభ్యుల ధర్మాసనం రాజకీయ నైతికతపై ప్రభావం చూపే ఈ అంశంపై 7 సభ్యుల విస్తృత ధర్మాసనాన్ని ఏర్పాటు చేశారు. చట్టసభల్లో అవినీతి చర్యలకు పాల్పడిన ఎంపీలు, ఎమ్మెల్యేలు విచారణ ఎదుర్కోవాల్సిందేనని స్పష్టం చేసింది Supreme Court. సభల్లో అడిగే ప్రశ్నలు, అక్కడ వేసే ఓట్లపై ఎంపీలకు రాజ్యాంగపరమైన రక్షణ ఉంటుందని పివి నరసింహారావు వర్సెస్ సిబిఐ కేసులో 5 సభ్యుల ధర్మాసనం ఇచ్చిన తీర్పును కొట్టేసింది Supreme Court. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం ఢిల్లీ నుంచి మా ప్రతినిధి రాజు లైవ్లో అందిస్తారు. రాజు.
ఎస్ సంతోష్, Supreme Court రాజ్యాంగ ధర్మాసనం ఏడుగురు జస్టిస్లతో కూడినటువంటి రాజ్యాంగ ధర్మాసనం కొద్దిసేపటి క్రితం కీలక తీర్పు వెలువరించింది. ఎవరైతే చట్టసభల్లో ఉన్నటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలకు గతంలో అంటే చట్టసభల్లో అవినీతి చేశారని ఉన్నప్పటికీ కూడా వాళ్లకు రాజ్యాంగంలోని ఏదైతే 194(2), 105,2 అంటే ఈ సెక్షన్ల ప్రకారం కొంత వెసులుబాటు ఉంది, వాళ్ళపై ఎటువంటి చర్యలు తీసుకోవద్దనేటువంటి అంశం కూడా ఉంది. ఇదే విషయంలో గతంలో సుప్రీంకోర్టులో ఉన్నటువంటి ఐదుగురు జస్టిస్లతో కూడినటువంటి ధర్మాసనం సైతం తీర్పు వెలువరించింది. అయితే ఈరోజు ఇచ్చినటువంటి రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం చట్టసభల్లో అవినీతికి పాల్పడ్డటువంటి ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఖచ్చితంగా విచారణను ఎదుర్కోవాల్సి ఉంటుంది. గతంలో ఉన్నటువంటి ఏదైతే వెసులుబాటు అంటే రక్షణ ఏదైతే ఉందో ఆ రక్షణ అనేది ఇకపైన ఉండదని చెప్పారు. సో చట్టసభల్లో ఓటు వేసేటటువంటి క్రమంలో కావచ్చు, లేదంటే ఏదైతే ప్రశ్నలు అడుగుతున్నటువంటి క్రమంలో కూడా కొంతమంది లంచాలు తీసుకుంటున్నటువంటి ఆరోపణలు ఉన్నాయి. చాలామంది పలుసార్లు ఈ విషయాల్లో ఏదైతే దర్యాప్తు సంస్థలకు దొరికారు కూడా. అయితే వాళ్లకు రాజ్యాంగ రక్షణ ఉందంటూ వాళ్ళంతా కూడా కొంత దాని నుంచి తప్పించుకుంటూ వస్తున్నారు. సో ఇప్పుడు ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి రక్షణకు ఛాన్స్ లేదు. సో ఇక పైన ప్రతి ఒక్కరూ కూడా చట్టసభల్లో అవినీతికి పాల్పడితే చాలు, ఖచ్చితంగా వాళ్ళు విచారణను ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పి ఈరోజు రాజ్యాంగ ధర్మాసనం తీర్పిచ్చింది. సో దాంతో ఎవరైతే చట్టసభల్లో ప్రశ్నలు వేసేందుకు డబ్బులు తీసుకునేటువంటి వాళ్ళు కావచ్చు, లేదంటే బిల్లుల సమయంలో కానీ, లేదంటే ఎన్నికల సమయంలో కానీ చట్టసభల్లో బ్రైబ్స్ తీసుకుంటున్నారు, అంటే లంచాలు తీసుకుంటున్నారు. సో వాటిని గనక నిరూపణ జరిగితే వాళ్ళకు ఖచ్చితంగా శిక్ష ఉండే అవకాశం ఉంది. దానికి సంబంధించి ఈరోజు రాజ్యాంగ ధర్మాసనం కీలక తీర్పును వెలువరించింది. Santosh.
Right, thank you Raju.